వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అయినటువంటి పులివెందుల్లో జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది మార్నింగ్ నుంచి. అయితే ఆ ఉప ఎన్నిక సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా కొంతమందిని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే వైకాపా నేత అలాగే కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని పోలీసులు హౌస్ హౌస్ అరెస్ట్ చేశారు. అయితే పోలీసుల కళ్ళు గప్పి అవినాష్ రెడ్డి చాకచక్యంగా పోలీసుల అదుపులో నుంచి తప్పించుకొని అతను వైకాపా కార్యాలయంలో ప్రత్యక్షమయ్యారు. ఆ సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఎంపీ అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకోవాలని ప్రయత్నం చేశారు. అయితే అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి వచ్చిన సంగతి కొంతమంది వైకాపా కార్యకర్తలకి, నేతలకి తెలిసింది. ఈ నేపథ్యంలోనే వారు వైకాపా కార్యాలయానికి పెద్ద ఎత్తున రావడం, అక్కడ పోలీసులతో వాగ్వివాదానికి దిగినటువంటి నేపథ్యంలో డిఎస్పి మురళీ నాయక్ అక్కడ ఒక వైకాపా వైకాపా కార్యకర్తను ఉద్దేశించి మాస్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. నువ్వు తాగొచ్చి మాట్లాడుతున్నావు, ఇక్కడ యూనిఫామ్ ఏమనుకుంటున్నావో కాల్చి పారేస్తా అంటూ డిఎస్పి మురళీ నాయక్ మాట్లాడినటువంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో వైకాపా కార్యకర్తలు, వైకాపా నేతలు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆ వీడియోలో ఏం జరిగిందనేది మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియోలో చూసిన విధంగా వైఎస్ అవినాష్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని సాయంత్రం ఐదు గంటల తర్వాత, అంటే పోలింగ్ పూర్తయిన తర్వాత ఆయన్ని మళ్ళీ విడిచిపెడతా అని చెప్పారు. అయితే ఈ లోపల వైకాపా కార్యకర్తలు, వైకాపా నాయకులు మాత్రం ఒక డ్రామాకి తెరలేపారు. అక్కడికి పెద్ద ఎత్తున వైకాపా కార్యకర్తలు రావడం, పోలీసులతో వాగ్వివాదానికి దిగేటువంటి ప్రయత్నం చేయడం. అయితే పోలీసులతో వాగ్వివాదానికి దిగిన ఆ నేపథ్యంలోనే పోలీసులు అక్కడ ఉన్నటువంటి కొంతమంది వైకాపా నేతల్ని, కార్యకర్తల్ని చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే డిఎస్పి మురళీనాయక్ అయితే ఈ ఈ కార్యకర్తకి వార్నింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. నిజంగా ఉదయం నుంచి చూసుకున్నట్లయితే ఈ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లోని కొన్ని పోలింగ్ బూతుల్లో ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం ఉంది అన్నట్లుగా వైకాపా నేతలు కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దానికి తోడు టీడీపీ నాయకులు కొంతమంది ఉదయం నుంచి కూడా రిగ్గింగ్కి పాల్పడుతున్నారు అంటూ ఒక డ్రామాకి అయితే తెరలేపారు. అందులో భాగంగానే వాళ్ళ వర్షన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ycp కార్యకర్త కొన్ని కొన్ని పోలింగ్ బూతుల్లో రిగ్గింగ్ జరుగుతున్న విషయాన్ని డిఎస్పి మురళీనాయక్ దృష్టికి తీసుకువెళ్ళగా డిఎస్పి మురళీనాయక్ ఇతనికి వార్నింగ్ ఇస్తున్నాడు అనేటువంటి వార్తని ఆ అర్థం వచ్చేలాగా ఆ సారాంశంతో ఇప్పుడు వైకాపా నాయకులు కొంతమంది సోషల్ మీడియాలో ఈ వీడియోని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సర్క్యులేట్ చేస్తూ మురళీనాయక్ ఇలా మా మీద రెచ్చపోయేటువంటి ప్రయత్నం చేశారు అంటూ కూడా వాళ్ళు ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజానికి ఆ వీడియో కనుక మనం ఒకసారి క్లియర్గా చూసినట్లయితే ఆ వీడియోలో ఆ మురళీనాయక్ గారు మాట్లాడుతున్న దాని ప్రకారంగా, నువ్వు తాగొచ్చున్నావు, ఇక్కడ యూనిఫామ్ ఏమనుకుంటున్నావో కాల్చి పారేస్తా అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడికి వచ్చినటువంటి వైకాపా కార్యకర్త ఎవరైతే ఉన్నారో అతను తాగొచ్చి పోలీసులతో వాగ్వివాదానికి దిగినటువంటి నేపథ్యంలోనే అతన్ని అక్కడి నుంచి పంపించేటువంటి క్రమంలో డిఎస్పి మురళీనాయక్ అతనికి వార్నింగ్ ఇచ్చారనేది ఆ వీడియోలో, అంటే ఆ వీడియో చూస్తుంటే మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా చెప్పాలి అంటే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ఖాయం అనేటువంటి వాదన తెర మీదకి వచ్చింది. అందులో భాగంగానే వీరు అక్కడ ఉద్రిక్తతలకి కారణం అంటే ఉద్రిక్తతలు సృష్టిద్దాం అనుకున్నారు. కానీ ఆ ఉద్రిక్తతలు జరగకుండా అక్కడ డిఐజీ అయినటువంటి కోయా ప్రవీణ్ గారు ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగేలాగా ఆయన అన్ని ఏర్పాట్లు చేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో మనం చూస్తున్నటువంటి విజువల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని పోలింగ్ బూత్ల అంటే పోలింగ్ బూత్ల వద్ద ఉద్రిక్తకర వాతావరణం ఉన్నట్లుగా కొంతమంది చూపించాలనుకుంటున్నారు. కానీ పోలింగ్ మాత్రం చాలా ప్రశాంతంగా జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మరి కొద్దిసేపట్లోనే పోలింగ్ కూడా పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. పోలింగ్ పూర్తయిన వెంటనే వైఎస్ అవినాష్ రెడ్డిని విడిచిపెడతామంటూ కూడా పోలీసులు తెలియజేసినప్పటికీ వైకాపా నాయకులు, వైకాపా కార్యకర్తలు మాత్రం పెద్ద ఎత్తున వైఎస్ఆర్ సిపి కార్యాలయానికి వచ్చి అక్కడ పోలీసులతో వాగ్వివాదానికి దిగేటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో దాన్ని చెదరగొట్టేందుకే డిఎస్పి మురళీనాయక్ అయితే ఆ కార్యకర్తకి వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. Thank you so much.